Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. So ఈరోజు అయితే నేను కొలత బ్లౌజ్, మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్తో కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుంటూ బ్లౌజ్ పేపర్ ఎలా కట్ చేయాలనేది సింపుల్గా ఈజీ మెథడ్లో నేనైతే నేర్పిస్తాను. వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ని ఇప్పటి వరకు చూడకపోతే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎక్కువ సుత్తి లేకుండా సూటిగా చెప్పేస్తాను ప్రతి ఒక్క కొలతలు, మెజర్మెంట్స్ కూడా. మీకు టైలరింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ మనం బ్లౌజ్లో చూడండి, చాలామంది ఏమంటారు, చెస్ట్ లూజ్ అంటారు. చెస్ట్ లూజ్ అంటే ఏం లేదు, మనకు ఈ చంక ప్లేస్లో ఇటు సైడ్ ఇటు సైడ్ ఉంటాయి చూడండి, వీటి పొడవు అనమాట. చూడండి, ఇలా లాగకూడదు, కరెక్ట్ ఇలా చూసుకోవాలి, మరీ ఎక్కువ లాగకూడదు. ఇగో ఇది మనకి ఇక్కడ నడుము దగ్గర ఉంది చూడండి, ఇది నడుము లూజ్ అనమాట. ప్రతి ఒక్కరూ బ్లౌజ్ సైజు అని అడిగితే ఈ నడుము రౌండ్ ఉంది చూడండి, ఇక్కడ నుంచి ఈ రౌండ్ తిరిగి ఇక్కడి వరకు మనకి ఎంత అయితే ఇంచెస్ వస్తాయో దాన్నే నడుము లూజు, అలాగే ఈ బ్లౌజ్ సైజ్ అని అంటామన్నమాట. అర్థమైందా? ఎవరైనా మీ బ్లౌజ్ సైజు ఎంత అని అడిగితే మనం ఎలా చెప్పాలో నేనైతే వీడియోలో చెప్తాను చూడండి. ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర ఇలా పెట్టేసుకొని టేపుని చూడండి, ఇలా ఇలా నిటారుగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఇక్కడ వరకు వచ్చింది చూడండి, 30.5. మనకు ఈ బ్లౌజ్ సైజు 30.5 అని చెప్పాలన్నమాట. మీ బ్లౌజ్ మీ దగ్గర ఏదైనా ఉంటే, టేపు మీ దగ్గర ఉంటే ఇలా చెప్పండి, మీ బ్లౌజ్ సైజ్ ఎంత అంటే 30.5 సైజ్ అని చెప్పాలన్నమాట. అర్థమైందా? సో అలాగే ఇక్కడ చూడండి చెస్ట్ లూజు, ఇక్కడ చూడండి మరీ లాగకుండా ఇలా 18.5. అసలు 30.5ని చూడండి, 30.5ని ఇలా 4 భాగాలుగా చేయాలన్నమాట. మనకు నడుము లూజ్ కదా, 30.5ని ఇలా 4 భాగాలుగా ఇలా చేస్తే మనకు వచ్చే సైజు ఉంది చూడండి 7.5. ఈ నడుము లూజ్ని 4 భాగాలుగా చేస్తే 7.5 వచ్చింది. మనము ఎప్పుడైనా పేపర్ కట్టింగ్లోకి వెళ్ళిపోదాం, చెప్తున్నాను చూడండి. ఎప్పుడైనా మనకు ఒక క్లాత్ కట్ చేసేదానికంటే ఇలా పేపర్ కట్ చేసింది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. మనకు క్లాత్ కట్ చేస్తే క్లాత్ కొంచెం మనం వేసుకున్న మార్కింగ్ కానీ ఏదైనా తప్పులుగా కట్ చేసామంటే క్లాత్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. దాని బదులు ఇలా పేపర్ కట్ చేస్తారంటే ఈజీగా నేర్చుకోవచ్చు, ప్రాక్టీస్ కూడా అవుతుంది. కొంచెం తప్పుపోతే దాన్ని పక్కన పెట్టి ఇంకో పేపర్ తీసుకొని కట్ చేసుకోవచ్చు. కానీ పేపర్కి క్లాత్కు డిఫరెన్స్ ఉంటుంది కదా, క్లాత్ అయితే మనం కొనలేము ఇంకో క్లాత్ని. ఇలా పేపర్ అయితే మన దగ్గర చాలానే ఉంటాయి. అలా అని ప్రాక్టీస్ చేసుకోవాలన్నమాట పేపర్ పైన. ఇప్పుడు చూడండి, టేప్ తీసుకొని ఇది 1 ఇంచ్ కదా, ఈ 1 ఇంచ్ని సగం సగం అంటే హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్కి ఇలా ఒక మార్క్ వేసుకోండి. ఆ మార్క్ని స్కేల్ తోటి, మీ దగ్గర ఏ స్కేల్ ఉన్నా పర్వాలేదు, స్కేల్ తోటి ఇలా నిటారుగా ఒక మార్కింగ్ వేసి పెట్టుకోండి. చాలామంది క్లాత్కు కిందికి కొంచెం క్రాస్గా ఉంటాయి, ఆ క్రాస్ని తీసేయాలి. ఎలా తీసేయాలి? మనకి ఎల్ షేప్ స్కేల్ ఉందనుకోండి, చూడండి దీనికే ఎల్ ఆకారం ఉంది, దీన్ని ఇలా పెట్టాలి. ఇక్కడ దీనికి నిటారుగా ఇలా పెట్టేసుకుంటే మనకు కరెక్ట్ 90 డిగ్రీస్ అనేది వస్తుంది. ఇక్కడ కొందరికి క్లాత్ ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని తీసేసిన తర్వాత ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఏం చేయాలి, మన దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ తీసుకొని ఇక్కడ చూడండి, హుక్స్ పార్ట్ కాజా పార్ట్ గ్యాప్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. దీని ఇలా హుక్స్ పెట్టేసి ఎందుకు డిఫరెంట్గా ఉంటుందో చెప్తాను చూడండి. ఈ హుక్స్ మనకు లోపలికి ఫోల్డింగ్ చేసి ఉంటుంది. ఈ కాజాలు ఇక్కడ మనకి బ్లౌజ్ క్లాత్ అనేది ఇక్కడ వరకే ఉంటుంది, కానీ ఈ పట్టి మాత్రం బయటకు మలుస్తాం. ఎందుకంటే హుక్స్ పట్టి దీనిపైన ఉండాలి కాబట్టి ఇక్కడ దీన్ని బయటకు మలుస్తాం అనమాట, చాలా బయటకు మలుస్తాం. ఇక్కడేమో ఈ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేస్తాం. చూడండి ఇప్పుడు చూడండి 2 సైడ్స్ సమానంగా ఉన్నాయి అనిపిస్తుంది కదా. సో మనకి ఇక్కడ కాజా పట్టి అనేది ఇక్కడ గ్యాప్ అనేది ఎక్కువ ఉంటుంది. కటింగ్లో ఏ డిఫరెన్స్ ఉండదు. ఇప్పుడు మనం స్టార్టింగ్ ఏం చేయాలంటే ఈ హుక్స్ పట్టీని ఇక్కడ కింది ఉన్న హుక్స్ పెట్టేసి చూడండి ఇలా పట్టేసుకొని ఇలా 2 ఫోల్డ్గా చేసుకోండి. ఇలా 2 ఫోల్డ్గా చేసి ఇక్కడ పెట్టేసుకొని ఇలా పైకి ఇలా పెట్టేసుకోవాలి. ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్ వేసుకొని తర్వాత 1 ఇంచ్కి ఒక మార్క్ వేసుకోవాలి. 1 ఇంచ్కి ఒక మార్క్ వేసుకున్నాక 2 ఇంచెస్కి ఒక మార్క్ వేసుకోవాలి. ఈ 1 ఇంచ్ ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్లో చూడండి డాట్స్ పెట్టాను కదా, ఇలా డాట్స్ పెట్టాను కదా, ఈ డాట్స్ పొడవు ఎంత ఉందో చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ మనం 2 ఫోల్డ్గా పర్చేస్, ఒక సైడ్ ఏమో హాఫ్ ఇంచ్ ఉంది, ఇటు సైడ్ హాఫ్ హాఫ్ ఇంచ్ ఎంత అవుతుంది, 1 ఇంచ్ అవుతుంది. ఈ 1 ఇంచ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసాం కాబట్టి ఈ క్లాత్ పోను మనకు ఎక్స్ట్రా 2 ఇంచెస్ కావాలి. చూడండి ఈ క్లాత్ మనకు బ్యాక్ పార్ట్లో వచ్చేస్తుంది. ఈ సైడ్ జాయింట్లు ఏమో ఇక్కడికి వస్తాయి కాబట్టి ఈ 1 ఇంచ్ వదిలేసి ఇక్కడ మనకు ఈ కుట్టు రావాలి కాబట్టి ఇక్కడ నేను మార్కింగ్ వేసాను 1 ఇంచ్ వదిలేసి. ఇది ఈ ప్లేస్లో మనకు యాడ్ అయిపోతుంది అనమాట. తర్వాత సైడ్ జాయింట్ల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ కోసం మార్క్ వేసాను. అర్థమైందా?
సో తర్వాత ఏం చేయాలి, మనం ఫస్ట్ ఈ గీత గీసుకున్న తర్వాత ఈ మెజర్మెంట్స్ అన్ని మార్కింగ్ వేసుకున్నాం. దాని తర్వాత చూడండి, బ్లౌజ్ని ఇలా రివర్స్ ఫోల్డ్ చేసుకొని పెట్టుకోండి మీ దగ్గర ఉన్న బ్లౌజ్ని. ఎందుకు, మనకు ఎక్కడెక్కడ కుట్లు ఎక్కడెక్కడ ఉన్నాయనేది నీట్గా అర్థం కావడానికి ఇలా ఫోల్డ్ చేస్తే, రివర్స్ ఫోల్డ్ చేస్తే మనకు అర్థమవుతుంది. చూడండి, ఇలా స్ట్రేట్గా ఎంత బాగా వచ్చేసింది స్టిచ్చింగ్ అనేది. ఫస్ట్ దీని తర్వాత ఏం చేయాలి, ఈ మార్కింగ్ తర్వాత బ్లౌజ్ హైట్ చూసుకోవాలి. హైట్ ఎలా చూసుకోవాలి, బ్లౌజ్ బ్యాక్ పార్ట్ షోల్డర్ మిడిల్లో ఎక్కడైతే కుట్టుందో ఆ కుట్టు మధ్యలోని ఇలా షోల్డర్ మధ్యలో ఇలా పట్టేసుకొని ఆ మధ్యలోకి నిటారుగా ఏ ప్లేస్లో వస్తుందో ఇలా హైట్ అయితే చూసుకోవాలి. ఇక్కడ పెట్టేసి పైకి ఇలా చూసుకొని ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా క్లాత్ కోసం హాఫ్ ఇంచ్ ఇంకొక మార్కు. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అంటే ఏంటి, ఈ కుట్టు వేసిన తర్వాత మిగిలిన క్లాత్, మనకు క్లాత్ కావాలి కదా, ఈ క్లాత్ కోసం కూడా మనం మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా మిడిల్లో నిటారుగా పట్టేసుకొని ఇలా కొలుచుకోవాలన్నమాట. చూస్తున్నారా, మన కుట్టు ఎక్కడుందో అక్కడ ఎక్స్ట్రా క్లాత్ కోసం ఇంకో మార్క్. సో తర్వాత ఇలా ఫోల్డ్ చేయండి, సైడ్ జాయింట్లు ఇలా పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసి కరెక్ట్గా నేను వీడియోలో చూస్తున్న విధంగా ఇలా అయితే పట్టేసుకోండి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ గల్ల డీప్ ఉంది చూడండి, ఈ కింది నుంచి బ్యాక్ గల్ల డీప్ ఇక్కడ ఎక్కడి వరకు ఉందో అక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా క్లాత్ కోసం ఒక పాదం మందం లేదంటే హాఫ్ ఇంచ్ కంటే తక్కువ, మనకి ఎంత కుట్టేటప్పుడు ఎంత మనం ఎంత వదిలేస్తాం అనుకుంటామో అంత గ్యాప్ వదిలేసి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత చూడండి, మనకు నెక్ విడత అంటారు చూడండి, నెక్ విడత అలాగే మనకి షోల్డర్ వెడల్పు. నెక్ విడత అయితే ఇంత వచ్చింది. మనము ఇది ఇలా పట్టుకున్నప్పుడు ఇలా పెట్టకూడదు, ఇలా పెట్టకూడదు, ఈ క్లాత్ ఎలా ఉందో అలాగే ఉంచాలి, ఇలా పెట్టకూడదు అస్సలు. దీన్ని ఎలా ఉందో మనకి పైన ఈ పోగులు కనిపిస్తాయి కదా, ఆ క్రాస్నెస్ మనకు తెలిసిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్లో ఈ పోగులు క్రాస్గా కనిపిస్తాయి, ఎందుకు మనం క్రాస్గా కట్ చేస్తాం కాబట్టి. కానీ బ్యాక్ పార్ట్లో నిటారుగా ఉంటాయి పోగులు. సో ఆ నిటారుగా ఎలా ఉందో అదని కరెక్ట్గా చూసుకోవాలి, ఇలా స్ట్రేట్గా చూసుకోవాలి, ఇలా ఇలా పెట్టద్దు అనమాట, మనకు గ్యాప్ వచ్చేస్తుంది, తప్పులు వెళ్ళిపోతాయి అన్నమాట. కరెక్ట్గా ఇక్కడ వరకు ఉంది కాబట్టి షోల్డర్ స్టార్టింగ్, అలాగే ఎక్స్ట్రా క్లాత్ కోసం ఈ షోల్డర్ ఎండింగ్, హ్యాండ్స్ స్టార్ట్ అయ్యే ప్లేస్, అలాగే ఎక్స్ట్రా క్లాత్ అయిపోయిందా? ఈ మార్కింగ్లు అయిపోయాయా? తర్వాత చంక డౌన్ చూసుకోవాలి. ఈ చంక డౌన్ చూసుకునేటప్పుడు చాలామంది ఇబ్బంది ఫీల్ అవుతారు. సో నేనేం చెప్తున్నానంటే ఈ డౌన్ చూసుకో, చెస్ట్ లూజ్ కూడా నేను మైనస్ చేశాను కొత్తగా నేర్చుకునే వాళ్ళకు. ఈ చెస్ట్ లూజ్ ఏంటి అవన్నీ అనుకోకుండా మీరు డైరెక్ట్ నేను చెప్పిన విధంగా ఇలా కటింగ్ నేర్చుకుంటూ కుట్టడం నేర్చుకుంటే ఒక 2-3 బ్లౌజులు కుట్టిన తర్వాత చెస్ట్ లూజ్ ఏంది అనేది మీకే ఐడియా వస్తుంది. అర్థమైందా?
సో చెస్ట్ లూజ్ నేను చెప్తాను మొత్తం బ్యాక్ పార్ట్ నేను చెప్పిన తర్వాత. చూడండి, చంక డౌను మనకేంటంటే ఈ సైడ్ జాయింట్లు ఉన్నాయి చూడండి. ఈ సైడ్ జాయింట్లో వెళ్ళిన హైట్ని ఈ మొత్తం హైట్లో తీసేసామంటే మనకు చంక డౌన్ వచ్చేస్తుంది. సో ఇదొక పాయింట్ గుర్తుపెట్టేసుకోండి. ఈ సైడ్ జాయింట్లు చాలా మందికి ఇలా నిటారుగా ఉండయి, ఒక్కొక్కరికి ఇలా ఉంటాయి, ఇలా క్రాస్ ఉంటాయి అన్నమాట, చాలా క్రాస్గా ఉంటాయి. సో అలా క్రాస్ మరీ ఎక్కువ క్రాస్ ఉండకూడదు. అలా క్రాస్గా ఉంటే మీరు ఖచ్చితంగా మీ బ్లౌజ్లో చేంజెస్ చేసుకోవాలి. ఏం చేంజెస్ అంటే మీరు అడగండి, కామెంట్ రూపంలో అడిగితే నేను చెప్తాను. సో ఇప్పుడైతే ఈ హైట్ని తీసేద్దాం. ఈ హైట్ ఇక్కడ కూడా క్రాస్గా ఉంది, ఏం స్ట్రైట్గా లేదు, ఇక్కడ కూడా క్రాస్గా ఉంది, మరీ ఎక్కువ క్రాస్ ఉండకూడదు. ఇక్కడ కూడా క్రాస్ ఉంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ హైట్ని ఏదైతే మనం కింద 2 ఇంచెస్ వదిలేసాం, 1 ఇంచ్ వదిలేసాం కదా ఈ డాట్ కోసం, ఈ వదిలేసిన చూడండి, ఈ వదిలేసిన డాట్ దగ్గర సైడ్ జాయింట్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇక్కడ నుంచి నిటారుగా పెడుతున్నాను. ఇది ఇలా ఉంటే ఇలా పెట్టకూడదు, నిటారుగానే పెట్టాలి, లాగకూడదు కూడా. ఇలా నిటారుగా పెట్టేస్తే మనకి ఎక్కడైతే ఈ కుట్టు వస్తుందో అక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా క్లాత్ కోసం ఒక మార్కు. చూడండి, వేసుకున్న మార్కింగ్లు అన్నిటినీ స్ట్రేట్గా కలిపేద్దాం. ఈ బ్లౌజ్ హైటు, ఇది బ్లౌజ్ హైటు, తర్వాత ఇది చంక డౌన్ సైడ్ జాయింట్ల హైట్ అన్నమాట. ఇది షోల్డర్, ఇది మనకు బ్యాక్ గల్ల డీప్. చూసారా, బ్యాక్ గల్ల డీప్. వీటన్నిటిని కలిపేస్తున్నాను నేను ఇలా. సో మ్యాక్సిమం మొత్తం అయిపోయింది. ఇంకా ఏముంది అంటే ఇక్కడ చూడండి, చంక డౌను 1.5 ఇంచ్కి ఇక్కడ ఒక మార్క్ వేసుకోండి. క్రాస్ కాబట్టి మనం 1.5 ఇంచే చేసుకోవాలి. ఇక్కడ మనకు ఈ చంక డౌన్ హైట్ ఎంత ఉందో దాన్ని హాఫ్ చేయండి. ఇలా హాఫ్ చేస్తే ఇక్కడికి వస్తుంది. అలాగే మనకు ఈ చంక రౌండ్ ఎంత ఉందో ఈ బ్యాక్ పార్ట్ని చూసుకోవాలి. ఈ చేతి రౌండ్ ఇక్కడ ఈ కుట్టుని ఇక్కడ హాఫ్ వదిలేసి పైన కుట్టుకు వదిలేసి ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే మనకి ఇక్కడికి వస్తుంది. సో ఇక్కడికి ఎలా వస్తుంది, అక్కడికి రాదు కదా, కంపల్సరీ రాదనమాట. మనం ఏం చేయాలి, ఒకసారి ఇలా ఇలా పెట్టి మన చంక రౌండ్ చూసుకోవాలి. 7 ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ మనకు నడుం లూజ్ ఎంత ఉంది, 7.5.
ఇక్కడ వీళ్ళు చేతిలో పట్టి ఉంచుతుంది అని అన్నారు కాబట్టి మనకు ఎప్పుడైనా క్రాస్ కటింగ్లో నడుము లూజు, ఇక్కడ నడుము లూజు 4 సైడ్స్ చేసాం కదా మనం, 31.5 వచ్చింది కదా. 31.5ని మనము 4 భాగాలుగా చేస్తే ఇక్కడ 7.5 వచ్చింది కదా. ఈ 7.5కి 1 ఇంచ్ కలుపుకోవాలి, 8.5 అనమాట. చూడండి ఇక్కడ ఏదైతే చంక డౌన్ ఉందో అక్కడ ఇలా పెట్టాలి. చూడండి 8.5 ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్క్ వేయండి. ఇలా వేస్తే ఇప్పుడు చూడండి మనకు ఇది చెస్ట్ లూజ్ అన్నమాట. అర్థమైందా? మనకు నడుములో వచ్చిన నంబర్, ఈ నడుములో ఫోర్త్ భాగము ఎంత ఇంచెస్ వస్తుందో ఆ ఇంచెస్కి 1 ఇంచ్ కలిపేస్తే మనకు చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకు 1 ఇంచ్ కంటే కొంచెం 1.5 ఇంచ్ అలా కలుపుకోవాలి. నార్మల్గా ఉన్న వాళ్ళకి 1 ఇంచ్ సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఈ 1.5 ఇంచ్ని కలుపుకుంటూ ఇలా అయితే నేను కర్వ్ తీసాను. ఈ కర్వ్ తీసాక ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి కొలుస్తాను. ఇక్కడ చూడండి కరెక్ట్ 7.5 వచ్చేసి. ఎందుకు నేను దూరం పెట్టి కొలుస్తాను అంటే ఏదైతే కుట్టు వస్తుంది కదా, కుట్టు మనం ఇలా కుడతాం కదా, సో ఆ కుట్టును బట్టి పైన ఇక్కడ కూడా కుట్టు వచ్చేస్తుంది కదా, ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను చూడండి, కుట్టు మీద పెట్టి చూడండి. ఇగో 7.5. ఇక్కడ ఎంత ఉంది నడుము లూజు? 7.5. మీరు ఒకటి గమనించారా, నడుము లూజ్ ఎంత ఉందో మనకు చంక లూజ్ కూడా అంతే ఉంటుంది, కొంచెం అటు ఇటు అంతే, అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు. సో ఇప్పుడు దీన్ని కలిపేసుకోవాలి అంతే. ఇక్కడ ఏం మిస్టేక్స్ ఏం ఉండవు అన్నమాట. ఇలా 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఇలా కలిపేసుకోవాలి. చూడండి చాలా ఈజీగా మనకు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే వచ్చేసింది. కట్ చేస్తున్నాను చూడండి. ఇలా కొలత బ్లౌజ్తో బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా ఈజీగా బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపించాను. సో నా నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది ఉంటుంది. Thanks for watching.